నమస్తే, welcome to T V triple nine news. అక్రమంగా పీడీఎస్ బియ్యం కొనుగోలు చేసి రవాణా చేస్తున్న వ్యక్తి అరెస్ట్. మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపిన వివరాల ప్రకారం, చిన్న చిన్న పీడీఎస్ వ్యాపారుల వద్ద నుండి తక్కువ ధరకు కొనుగోలు చేసి అటు బియ్యాన్ని ఆంధ్ర ప్రాంత వ్యాపారులకు అమ్ముతున్న ధనవత్ నరేందర్ ను రిమాండ్ చేసి రౌడీ షీట్ తెరిచినట్లు తెలిపారు. కేశవనగర్లోని కేతావత్ సురేష్ ఇంట్లో నిల్వ ఉంచిన నూట పది గల బస్తాలతో సుమారు యాభై ఐదు క్వింటాల పీడీఎస్ బియ్యాన్ని టాటా ఇంట్రా మినీ వాహనం T G zero five T one three five త్రీలో కేతావత్ సురేష్ ఇంటి నుండి జంకు తండాలోని ధనావత్ నరేందర్ యొక్క శ్రీలక్ష్మి మినీ ప్యాడీ రైస్ మిల్లుకు తరలించి, అక్కడి నుండి లారీ ద్వారా ఆంధ్ర ప్రాంత వ్యాపారులకు అమ్ముటకు గాను తీసుకువెళ్తుండగా పట్టుబడి చేసి వారి నుండి క్వింటాలు పీడీఎస్ బియ్యం మరియు ఒక టాటా ఇంట్రా మినీ వాహనం T G zero five T one three five త్రీను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించడం జరుగుతుంది. సదరు ధనావత్ నరేందర్ పై రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు పది కేసులు నమోదయ్యాయని తెలిపారు.
అంటే thirty thirty one January twenty twenty five నిన్న సాయంత్రం ఏడు గంటల టైంలో మిర్యాలగూడ రూరల్ ఎస్ఐ గారు, Miryalaguda two town rural circle incharge Miryalaguda two town C I Nagarjuna గారు, మిర్యాలగూడ ఎస్ఐ లోకేష్ రూరల్ ఎస్ఐ వీళ్ళ ఆధ్వర్యంలో ఒక నమ్మదగిన సమాచారం మీద ఒక పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నటువంటి T G zero five thirteen fifty three ఒక ట్రాలీ పట్టుకోవడం జరిగింది. దీంట్లో అందాజా ఒక అరవై క్వింటాల రైస్ దొరికింది. దీంట్లో ఈ రైస్ని ట్రాన్స్పోర్ట్ చేసేది ఇతను ధరావత్ నరేందర్, ఇతని డ్రైవరు కేతావత్ సురేష్. ఈ ధరావత్ నరేందర్ మీద గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్న ఆయన మీద నమోదైన కేసుతో సహా పది కేసులు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది నుంచి. ఆఖరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఇతను ఇతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయినా ఇతను పద్ధతి మార్చుకోకుండా ఇదే మా పనిలో ఉన్నందువలన ఇతని మీద ఈరోజు రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు మిర్యాలగూడ డివిజన్ పరిధిలో మొత్తం ఒక తొంభై ఎనిమిది పీడిఎస్ రైస్ కేసెస్ నమోదు చేయడం జరిగింది. దాంట్లో రెండు వందల నలభై ఐదు మంది అరెస్ట్ అయ్యారు. అరవై ఆరు వెహికల్స్ సీజ్ అయినాయి. ఐదు వందల తొంభై టన్నుల రైస్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ ఇప్పుడు అరెస్ట్ అయిన నిందితుడు ధరావత్ నరేందర్ మీద ఇంకొక కేసు నమోదైనా ఇతనికి పీడీ యాక్ట్లో పంపటానికి ఎస్పీ గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇతన్ని పీడీ యాక్ట్ ఇతని మీద నమోదు చేయటానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది. సో పీడీ యాక్ట్ కండిషన్స్ ప్రకారము ఇతని మీద ఇంకొక కేసు నమోదైనా అతన్ని పీడీ యాక్ట్లో పంపాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ మీద జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ఎవరు దీనికి పాల్పడ్డా వారి మీద కేసు క్రిమినల్ కేసు నమోదవుతుంది, వారు అరెస్ట్ చేయబడతారు. అదేవిధంగా రిపీటెడ్గా ఈ కార్యక్రమానికి వాళ్ళు గిన పాల్పడితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసు కూడా నమోదు చేయబడుతుంది. Thank you అండి. పద్ రెండు వేల ఇరవై నాలుగులో ఇతని మీద మూడు కేసులు అయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆఖరి కేసు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అయింది.